హాయ్ అండి, నేను మీ తులసి. ఈరోజు వీడియో వచ్చేసి మరి సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, ప్రతి ఒక్కరు కూడా శారీస్ తీసుకుంటూ ఉంటారు. శారీస్ తీసుకున్న తర్వాత శారీ తీసేసి బాక్స్ టప్పీమని బయటకి విసిరి పడేస్తూ ఉంటారు. కానీ వాటితో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారంటే మీరు అస్సలు పడేయరు. అవి ఏంటన్నది ఈరోజు మన వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. మిక్సీ అటు ఇటు జరపాలంటే చాలా కష్టమండి. ఎందుకంటే మిక్సీకి అడుగున గ్రిప్ అనేది ఉంటుందండి, దానివల్ల ఫ్లోర్ని అంటి పెట్టుకుని ఉంటుంది. ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు అటు ఇటు మూవ్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. సో అలా కాకుండా మనం ఈజీగా తీసి క్లీన్ చేయాలంటే ఇలా శారీతో వచ్చి ఈ అట్ట బాక్స్ లో కనుక మిక్సీని పెట్టుకున్నామంటే మిక్సీ క్లీన్ చేసేటప్పుడు కానీ ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు కానీ ఈజీగా ఉంటుంది. అలాగే మిక్సీ పట్టేటప్పుడు ఎంతో కొంత వాటర్ అనేది కింద చెదిరిపోయి అంతా చిరాగ్గా అయిపోతూ ఉంటుంది కదా. ఇలా అట్టపెట్టెలో పెట్టుకోవడం వల్ల ఫ్లోర్ క్లీనింగ్ కూడా మనకి కొంచెం పని అయితే తగ్గుతుంది అనమాట. ఈ టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, అలాగే ఇంకొక అట్ట బాక్స్ని అయితే తీసుకుని మనకి కిచెన్లో అయితే ఇలా పోపుల డబ్బాలు కానీ ఇంకా మసాలా పొడులు ఇలాంటి డబ్బాలన్నీ ఉంటాయి కదా. సో అలాంటివన్నీ కూడా ఇలా ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అలాగే క్లీన్ చేసేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాకుండా చక్కగా ఇలా బాక్స్ని జరుపుకొని క్లీన్ చేసుకోవడం కూడా మనకి ఈజీగా ఉంటదన్నమాట. టిప్ నెంబర్ 3, ఇంకా కిచెన్లో మనకి ఉపయోగపడే గరిటెలు కానీ స్పూన్స్ ఇంకా చాకులు ఇలా మనకి కుకింగ్కి ఉపయోగపడేవన్నీ కూడా నేను ఇందులో అయితే వేస్తున్నాను. సో అన్ని కూడా ఇంక ఇందులో వేసేసుకున్నామంటే మనకి క్లియర్గా ఏది ఎక్కడ ఉందన్నది కనిపిస్తుంది. ముఖ్యంగా మనం వంట చేసేటప్పుడు గరిటెలు అనేవి అస్సలు కనిపించవు అనమాట. ఇంక ఇందులో వేసుకుంటే మనం ఈజీగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, ఈ అట్ట బాక్స్ లో సామాను డబ్బాలే కాదండి, చక్కగా కూరగాయలు కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకోవడం వల్ల వీటికి మంచిగా గాలి తగులుతుంది, తొందరగా పాడవకుండా ఉంటాయన్నమాట. మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా కూడా పాడైపోతూ ఉన్నాయండి, అసలు నిలవాగట్లేదు. చక్కగా ఇలా పెట్టుకున్నారంటే మంచిగా గాలి తగిలి తొందరగా పాడవకుండా ఉంటాయన్నమాట. టిప్ నెంబర్ 5, ఇదైతే అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది, అలాగే అందరికీ కూడా యూజ్ అవుతుంది. సో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను గోల్డ్ కలర్ వచ్చిన అట్ట బాక్స్ అయితే తీసుకున్నానండి. ఇది షైనింగ్ అయితే చాలా బాగుందన్నమాట. సో మొత్తం గోల్డ్ వచ్చింది. సో అలాంటి అట్ట బాక్స్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఈ అట్ట పెట్టి మీద నేనైతే ఒక ఆక్ షేప్ లో డ్రా చేస్తున్నానండి. మీ దగ్గర స్కెచ్ ఉంటే దాంతో డ్రా చేస్తే మంచిగా కనిపిస్తుంది. సో ఇక్కడ నేను ఏంటంటే నా దగ్గర స్కెచ్ లేదనమాట, పెన్తోనే డ్రా చేస్తున్నాను. మీకు కట్ చేసిన తర్వాత అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఫస్ట్ ఒక పీస్ కట్ చేసుకున్న తర్వాత దాన్నే మిగతా బాక్స్ మీద పెట్టేసుకుని సో అలా డ్రా చేసేసుకొని మిగతా పీసెస్ అన్ని కూడా మొత్తం ఇలానే కట్ చేసుకోవాలి. ఇవిగోండి, నేనైతే మొత్తం పీసెస్ అన్ని కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. మనం ఫస్ట్ కట్ చేసేది బాగుంటేనే మిగతావన్నీ బాగుంటాయి అన్నమాట. ఇవి కట్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజులకి వేస్తాం కదండి, ఆ లేస్ అయితే తీసుకున్నాను అనమాట. మల్టీ కలర్ తీసుకున్నాను, 1 మీటర్ ఉంటుంది.
ఇప్పుడు కట్ చేసుకున్న పీసెస్ ఏవైతే ఉన్నాయో ఈ లేస్కి కాళ్ళ కట్ చేసుకున్నాం కదా, అవైతే అడుగును ఉండాలన్నమాట, పైకి కాకుండా లేస్ అయితే పైన ఉండాలి, కాళ్ళు అయితే అడుగును ఉండేటట్టుగా పెట్టుకొని ఇలా పిన్లు అయితే కొట్టేసుకోవాలి. 2 నుంచి 3 పిన్లు అయితే కొట్టుకోండి, స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఇలానే కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా కానీ అంటే కట్ చేసుకున్న ఆకులు ఏవైతే ఉన్నాయో ఆ పీసెస్ ఎక్కువ ఉంటే కనుక కొంచెం దగ్గరగా పెట్టుకోవచ్చు, లేదు కొంచెం తక్కువ ఉన్నాయంటే కొంచెం దూరం దూరంగా పెట్టుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే 1 మీటర్ లేస్ తీసుకున్నానండి. ఆ లేస్ అంతా కూడా ఈ కట్ చేసుకున్న పీసెస్ని పక్క పక్కన పెట్టేసి మంచిగా పిన్లు అయితే కొట్టేశాను అనమాట. చూడండి ఎంత షైనింగ్ గా కనిపిస్తున్నాయో, చూడడానికి కూడా భలే ఉన్నాయి కదండి. అలాగే ఇది వచ్చేసి మనం బ్లౌజ్ కి వెనకాల హ్యాంగింగ్స్ కి వేస్తాం కదండి, ఆ తాడు అనమాట. అది వచ్చేసి ఒక 4 ఇంచెస్ తీసుకున్నాను. ఆ 4 ఇంచెస్ ని 2 పీసెస్ కింద కట్ చేసుకున్నాను అనమాట, 2 ఇంచెస్ వచ్చేటట్టుగా. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా లేస్ తీసుకున్నాం కదండి ఇందాక, ఆ లేస్ ని ఆ చివర ఈ చివర కూడా ఇవి హ్యాంగ్ చేయడానికి వీటికి పిన్నులు కొట్టేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఒక గొళ్ళెంలా రావాలన్నమాట, ఆ విధంగా వచ్చేటట్టుగా, అంటే హ్యాంగ్ చేసుకోవడానికి అనమాట. ఈ తాడు కొసలు ఏవైతే ఉన్నాయో అవి లోపలి వైపుకి వచ్చేటట్టుగా పిన్నులు కొట్టుకోండి, అంటే నీట్ గా కనిపిస్తుంది అనమాట. ఈ కొసలు బయటకు ఉన్నాయి అనుకోండి చూడడానికి నీట్ గా ఉండదు అనమాట. సో అందుకని కొసలు రాంగ్ సైడ్ వచ్చేటట్టుగా చూసుకోండి. ఇంతకీ ఇంత కష్టపడి మనం ఏం రెడీ చేసామన్నది నేను చెప్పకుండా మీకు అర్థమైందో లేదో జెన్యూన్ గా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వేస్ట్ అట్టపెట్టెలతో చాలా అందంగా గడప తోరాలు అయితే రెడీ చేసుకున్నామండి. ఇది మనం బయట కొన్నట్టే ఉంటుందండి, మీరు చెప్తే గానీ తెలియదు ఇది ఇంట్లో తయారు చేసిందని. సో అంత బాగుందన్నమాట, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, టాటా.